ఈరోజు ఎక్స్లో స్కిల్ కాంపిటీషన్కి ఇచ్చేసినటువంటి వొకేషనల్ కోర్స్ ఇన్స్ట్రక్టర్స్కి, అలాగే టీచర్లకి మరియు ఈ ప్రోగ్రాం చేసినటువంటి మన జిల్లా విద్యా శాఖ అధికారి, విద్యా అధికారి మరియు మా సమగ్ర స్టాఫ్ నుంచి వచ్చినటువంటి సెక్టరల్ ఆఫీసర్స్కి మరియు పాలిటెక్నికల్ లెక్చరర్స్కి అందరికీ కూడా నా అభినందనలు. మరియు ముఖ్యంగా పాల్గొన్నటువంటి పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. రాష్ట్ర ప్రభుత్వం మనకి టెన్త్ క్లాస్ తర్వాత polytechnical and I I T, I T I, I T I అని చెప్పేసి ఒకటి ఉన్నది ట్రేడ్షిప్ ప్రోగ్రాము. అవి కూడా టెన్త్ అయితేనే నేర్చుకునే అవకాశం కల్పించింది ఇంతకు ముందర. ఇప్పుడు ప్రతి స్కూల్లో, ప్రతి హై స్కూల్లో టెన్త్కి ముందరే, అంటే ninth class, eighth, ninth, tenth class పిల్లలకి వివిధ రకాలైనటువంటి మంచి ప్రోగ్రాంని ఏర్పాటు చేసి అందులో వొకేషనల్ కోర్సులు పెట్టడం జరిగింది. అందులో మెకానిక్ వర్క్, అలాగే ఆటోమొబైల్ వర్క్, ఎలక్ట్రానిక్స్, అలాగే కంప్యూటర్ రిపేరింగు, అలాగే బ్యూటిఫికేషను, అలాగే అగ్రికల్చర్ ఫార్మింగ్, అగ్రికల్చర్ ఫార్మింగ్ ఏ విధంగా టెక్నాలజీ ద్వారా ఉపయోగించుకోవచ్చు అది ఒకటి, అలాగే రకరకాలైనటువంటి ప్రోగ్రాంలు పెట్టడం జరిగింది. దీనివల్ల విద్యార్థుల్లో సృజనాత్మక నైపుణ్యం పెరిగి రేపు రాబోయే కాలంలో ఎక్కడైనా వాళ్ళకి అనివార్య కారణాల వల్ల విద్యలో బ్రేకప్ అయినట్టుగైతే వాళ్ళు స్వతహాగా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు బతకడానికి ఈ యొక్క కోర్సులు ఎంతో ఉపయోగపడతాయి. మీరు ఈరోజు నేర్చుకున్న కోర్సు రేపు రాబోయే కాలంలో మీకు ఎంతో ఇండిపెండెంట్గా జీవించడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరందరూ కూడా వీటిని ఉపయోగించుకొని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత మీకు రాబోయే కాలంలో మీరు అంటారు, మాకు నిజంగా అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మంచి ప్రోగ్రాం పెట్టింది, మేము మాకు జీవితంలో సెటిల్ అయ్యామంటే మాకు ఆ యొక్క ప్రోగ్రాం వల్లే సెటిల్ అయ్యామని చెప్పేసి మీరే గొప్పలు చెప్తారు. ఎక్కడికైనా నేను నేను ఒక జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నేను మేము డిగ్రీ అయిపోయిన తర్వాత నేను పీజీ చదవడానికి యూనివర్సిటీకి రావడం జరిగింది. నాతో పాటు చదివినటువంటి నా సహచర విద్యార్థి అతను ఏదో కొన్ని కారణాల వల్ల డిగ్రీ తర్వాత ఆగిపోయాడు, అక్కడ ఆగిపోయాడు. సో ఏదో కొన్ని కొన్ని అంత వ్యవసాయదారుల కుటుంబంలో కాబట్టి వ్యవసాయ పనులకు లేదంటే దేనికో పోతుండే వాళ్ళను. అతను చేసిన పని ఏంటంటే తాపీ మేస్త్రిగా పోయాడు. తాపీ మేస్త్రిగా పోయి మేము సెటిల్ అయ్యేటప్పటికి అతను ఆ యొక్క పనిలో ఎక్స్పర్ట్ అయిపోయి సొంత ఇల్లు కట్టుకున్నాడు, సొంత కారు కొనుక్కున్నాడు. అతను అతను కొనుక్కునేటప్పటికి మేము సెటిల్ అయ్యాము. మేము అంటే సుమారు మా యొక్క చదువుకునే టైంలో ఆరేడు సంవత్సరాలు టైంలో అతను ఆటోమేటిక్గా ఫస్ట్లోనే అతను తన స్వతహాగా పని నేర్చుకొని పనిలోకి వెళ్ళిపోయాడు. పనిలోకి వెళ్ళిపోవడం వల్ల ఏమైందంటే అతని యొక్క జీవన భృతి పెరగడం జరిగింది. మేము సెటిల్ అయ్యేటప్పటికి టెన్ ఇయర్స్ పట్టింది మాకు. మమ్మల్ని అతను నమ్ముకోవడానికి మేము మరొక ఐదు సంవత్సరాలు మేము ఉద్యోగం కష్టపడితే కానీ అతని స్థాయికి మేము చేరుకోలేకపోయాము. కాబట్టి పిల్లలందరూ కూడా గుర్తించవలసింది ఏంటంటే, మనం ఎక్కడైనా సరే ఏదైనా సరే ప్రారంభించేటప్పుడు ఇనిషియల్ స్టేజ్లోనే, అంటే ఎయిటీన్ ఇయర్స్ వచ్చినప్పటికల్లాను మీరు స్వతహాగా ఏదో ఒకటి చేసుకోవడానికి సిద్ధం కండి, లేదా ఉద్యోగం తెచ్చుకోండి, పర్వాలేదు. కానీ ఈ యొక్క టెక్నికల్ కోర్సుల వల్ల మీరు లైఫ్లో ఎంతో ఉన్నతికి లేదా చిన్న చిన్న కంపెనీలు పెట్టడానికి కానీ స్టార్టప్ యూనిట్స్ పెట్టడానికి కానీ ఎన్నో అవకాశం కల్పిస్తుంది భారతదేశంలోనే ఇప్పుడు ఈరోజు ఆధునిక భారతదేశంలో. కాబట్టి మీరు ఇప్పుడు నేర్చుకున్నది స్టార్టప్ కంపెనీ తయారు చేయడం ఉపయోగపడుతుందని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you sir, thank you.